ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అఖండ ధనయోగం కలగాలి అని అంటే ఏం చేయాలి? చాలా సింపుల్ ప్రక్రియలు నాన్న, ఎన్నెన్నో పరిహారాలని ఉంటూ ఉన్నాయి. ఎవరికి ఏ పరిహారం సులువుగా ఈజీగా అనిపిస్తుందో ఆ పరిహారము అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చక్కగా మీరు శుక్రవారం వచ్చింది అంటే దీపారాధన అనేది చేస్తూ ఉంటాం. ఆ దీపారాధన అనేటువంటిది కూడా 5 ఒత్తులు వేసి, 5 ఒత్తులు కూడా ఎప్పుడు పంచవత్తులు అనేది 5 సైడ్స్ పెట్టండి. 5 కలిపి కాకుండా 5 వైపులుగా ఒక్కొక్క ఒత్తి పెట్టండి. ఒకే దాంట్లో మనం కుంది వెండిదో ఇత్తడిదో వాడతాం కదా ఇంట్లో, ఆ కుందిలో మీరు చక్కగా 5 సైడ్స్ పెట్టండి. ఒత్తులు అనేది పెట్టి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేసి పసుపు కుంకుమ చక్కగా కుందికి పెట్టండి. పెట్టి ఒక పువ్వు కూడా పెట్టండి, చక్కగా పువ్వు కూడా పెట్టి ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారిది చక్కగా స్తోత్రాలు మంత్రము ఏదైనా మీకు ఏదైతే నోటికి ప్రాక్టీస్గా సులువుగా ఉంటుందో అది చదవండి చక్కగా. అది చదివిన తర్వాత మీరు చేయవలసింది ప్రధానంగా తెలియచేసేది ఒకటి, ఒక పసుపు రంగు వస్త్రము అనేటువంటిది తీసుకొని అందులో ఒక 6 యాలక్కాయలు, కొంచెం పచ్చకర్పూరము వేసి మూట కట్టి మామూలుగా దేవుడి దగ్గర అలా పెట్టి ఉంచండి చాలు. పచ్చకర్పూరం ఎక్కడైతే ఉంటుందో అక్కడ lakshmi kataksham, లక్ష్మీ అనుగ్రహము అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని పచ్చకర్పూరం అనేది అలా ఉంచండి. అది పాజిటివ్ ఎనర్జీని కూడా ఇస్తుంది. ఆ ఉంచి ఒక వారం రోజులు అయిన తర్వాత దాదాపుగా పచ్చకర్పూరం కొంచెం అనేది అది ఎవాపరేట్ అయిపోతుంది. అది అలా ఏం ఉండదు. పచ్చకర్పూరము చాలా త్వరగా ఎవాపరేట్ అయిపోతుంది. అందుకని మళ్ళీ తర్వాత ఒక వారం రోజులు అయిన తర్వాత ఆ యాలక్కాయల్ని తీసి మీరు మామూలుగా వాడుకోవచ్చు. అవి చక్కగా వాడచ్చు. అది టీలో కావచ్చు, ఉట్టిది కావచ్చు, వేసుకోవచ్చు. అలా చేశారు అని అంటే పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. చక్కగా వాటిని వాడుకోవటం. మళ్ళీ అదే క్లాత్లో మళ్ళీ కొంచెం ఒక 5 6 యాలక్కాయలు వేయటం, కొంచెం పచ్చకర్పూరం వేసి ఉంచి మూట కట్టి అలా ఉంచండి. అలా ఉంచితే ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇల్లు మొత్తం కూడా లక్ష్మీప్రదంగా ఉంటుంది. ధనానికి లోటు అనేది ఉండదు. కుటుంబం సభ్యులందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండటం అనేది జరుగుతుంది. మనం ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి నాన్న. అందుకని ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేది ఎక్కువగా తెలియచేయటం జరుగుతుంది. అలాగే శుక్రవారం నాడు ప్రధానంగా తెలియచేసేది, మరి మనం జనరల్గా హారతి అనేది ఇస్తాము.
ఆ హారతి ఇచ్చినప్పుడే అందులో కొంచెం లవంగాలు, స్పెసిఫిక్గా ఇన్ని వేయాలి అనేమీ లేదు. ఏ అమావాస్య నాడు కావచ్చు, గురువారము అలా ఎప్పుడన్నా అయితే కర్పూరంలో 21 లవంగాలు వేయమని చెప్తాను. మామూలుగా మన ఎప్పుడైనా శుక్రవారాలు కావచ్చు, డైలీ వెలిగించేటప్పుడు ఏదైనా ఒక్క లవంగం అక్కడ మీ పూజా మందిరంలో సిద్ధంగా పెట్టుకోండి. ఒక్క లవంగం వేసినా చాలు, నెగటివ్ అనేది పోతుంది. దానివల్ల ఏంటయ్యా అనంటే నెగటివ్ని పోగొట్టేటువంటి అద్భుతమైన గుణము లవంగంలో ఉంటుంది. అది చక్కగా అది ఆ కర్పూరం దాంట్లో వేసి వెలిగించండి. పచ్చ కర్పూరము యాలక్కాయలు అనేది పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఉంచండి. వారానికి ఒకసారి అవి తీయచ్చు. తీసి చక్కగా మీరు మామూలుగా వాడుకోవచ్చు. కర్పూరం మాత్రం దాదాపుగా ఎవాపరేట్ అయిపోతుంది. లేదు కర్పూరం బాగుందమ్మా అని అనుకుంటే ఇంకా కొంచెం కర్పూరం అందులోనే యాడ్ చేసి మళ్ళీ కట్టండి. ఇలా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా అసలు యథార్థంగా ధనానికి లోటు అనేది ఉండదు. అఖండ ధన యోగము అని అంటారు. ఇది కూడా ఒక యోగం. అందుకని అఖండ ధనయోగం అనేది సంప్రాప్తిస్తుంది. కానీ చాలా చిన్న చిన్నవే నాన్న, ఇవి చక్కగా చేయటానికి ప్రయత్నం చేయండి, ఆచరించండి, మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.